ఇట్రా.
ఇంపార్టెంట్ అంటే కమ్యూనికేటింగ్, కమ్యూనిటీ పోలీసింగ్, కమ్యూనికేటింగ్. మీకు మాకు కమ్యూనికేషన్ అనేది మన మధ్యలో మీరు మాకు సహకారం చేయాలా, మేము మీకు హెల్ప్ చేసి ప్రాబ్లం క్లియర్ చేయడం.
కింద కూర్చోకండి.
First of all community policing అంటే ఏదన్నా సమస్య వచ్చి ఏదన్నా ఇబ్బంది అయ్యి, లేక బస్ స్టాండ్లో గొడవ అయ్యి, లేకపోతే ఇన్కేస్ చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది 100 100 కాల్ చేస్తే, ఆ కాల్ చేసిన తర్వాత మొత్తం కూడా డీజీ కంట్రోల్ నుంచి మా ట్యాప్కి వస్తుంది. మా పోలీసు వాళ్ళు విత్ ఇన్ సెకండ్స్లో మీ దగ్గరికి వస్తారు. ఏమైంది, ఎక్కడైంది, ఏం జరిగింది, ఎవరైతే డయల్ 100 చేసినారో వాళ్ళతో మాట్లాడతారు. మీరు 100 డయల్ చేస్తే ఆ నంబర్ని గోప్యంగా ఉంచుతాం, అంటే ఎవరికి చెప్పము మేము. అక్కడ వచ్చిన తర్వాత సమస్య పరిష్కారం అయ్యే విధంగా ఉంటే అక్కడ చేయగలుగుతాము, లేకపోతే స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత ఇచ్చే దరఖాస్తు ద్వారా విచారణ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఇంపార్టెంట్ 100 డయల్.
వస్తారా? మెల్లగా మాట్లాడు.
తర్వాత ఇంకో విషయం ఏంటంటే యుక్త వయసు పిల్లలు అంటే టీనేజ్ పిల్లలందరూ కూడా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ర్యాష్ డ్రైవింగ్ వలన ప్రాణాపాయం జరుగుతున్నది. ఫస్ట్ లైసెన్స్ ఉన్న పిల్లలకే మీరు మోటార్ సైకిల్ కూర్చోండి, మోటార్ సైకిల్ ఇవ్వండి.
ఏ బయట బయట దోమే.
ఇచ్చిన తర్వాత హెల్మెట్ ఖచ్చితంగా ధరించే రకంగా ఉండండి. చూడండి, ఒక యాక్సిడెంట్ అయింది, అబ్బాయి నడుపుతున్నాడు, ఆ బండి మీద డ్రైవర్తో పాటు ముగ్గురు కూర్చున్నారు.
నిన్న ఇంటర్ పాస్ అయ్యి ఒక దావత్ చేస్తున్నారు, పేపర్లలో చూసిరా? రీసెంట్
యాక్సిడెంట్ అయింది, నలుగురు పోయినారు సార్. ఎంత ఘోరం అంటే నలుగురు అంటే నలుగురు ఇంట్లో కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారు.
అలాగే
దయచేసి మీకు చెప్పేది ఏంటంటే మీకు మేము సహకరిస్తాము, మీరు మాకు సహకరించండి.
పేరెంట్స్ చెప్పడం అదే ఉద్దేశం.
వాళ్ళు పోతున్నప్పుడు త్రిబుల్ రైడ్ నలుగురు పోయినప్పుడు మేము బండి ఆపిన తర్వాత ఫైన్ వేస్తున్నప్పుడు మీరు సహకరించండి. అరే మా బాబు తప్పు చేసినారు సార్, మందలించండి అని చెప్పండి. అంతేకాని మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా స్పీడ్ బ్రేక్ పోతున్నారు, ఎక్కువ చేస్తున్నారు. ఒకటి, అసలు పిల్లలకు ఫోన్ను ఇచ్చిన తర్వాత ఫోన్లో ఏం చేస్తున్నారు, ఎట్లా వాడుతున్నారు, ఏమవుతున్నది అనేటువంటి విషయాన్ని గమనించండి. వాళ్ళు మన అకౌంట్లో ఉన్న డబ్బులని ట్రాన్స్ఫర్ చేసుకొని ఆన్లైన్ గేమ్ ఆడుతున్నారు. ఆన్లైన్ గేమ్ అంటే చాలా డేంజర్ సార్ అది. ఒక్కసారి కనుక మనం అలవాటు పడితే మళ్ళీ యాజ్ యూజువల్ రావడానికి చాలా కష్టం అవుతుంది. అర్థమైందా? కొన్ని ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి. ఆ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారంటే, అరే బాబు నీకు లోన్ ఇస్తామంటే మరి వితౌట్ డాక్యుమెంట్స్ అంటే ఎలాంటి పేపర్ లేకుండా, ఎలాంటి షూరిటీ లేకుండా మీకు ఇస్తామని చెప్పేసి పబ్లిక్ చేసిన తర్వాత అది అటాచ్ చేస్తున్నారు.
बच्चों के बारे में बोल रहे सुनो, बच्चों के बारे में बोल रहे।
కంప్లీట్ అయిన చేసిన తర్వాత వాళ్ళ బందీ చేసుకున్న తర్వాత 10,000, 20,000, 50,000 ఇస్తున్నారు. ఇచ్చిన డబ్బును రికవరీ కోసం టార్చర్ చేస్తున్నారు. కడతావా లేదా, కడతావా లేదా, ఈ సంగతి చూస్తాము, ఇక అదంటాము ఇదంటాము సార్. కంటే ఈ పిల్లలు ఏం చేస్తున్నారు, మనస్తాపానికి గురై మెంటల్గా ప్రాబ్లం అయిన తర్వాత సూసైడ్ చేసుకుంటున్నారు. దయచేసి పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం వాడుతున్నారు, ఫోన్ ఎట్లా యూజ్ చేస్తున్నారు అనేటువంటి మీకు గమనించిన తల్లిదండ్రులు.
ఇంపార్టెంట్ ఏంటంటే హెల్మెట్ సార్, ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు, స్లోలీగా చేయాలా. టౌన్లో ఎట్లా పోయినా 20-30 లోపల పోవాలా, బయట పోతే 50 దాటద్దు అని చెప్పడం ఇంపార్టెంట్. అది ఆన్లైన్ గేమ్ తప్పు, ఫోను తప్పు. తర్వాత ఒక బండి మీద ఇద్దరే వెళ్ళాల్సింది, ముగ్గురు నలుగురు వెళ్తున్నారు సార్. దయచేసి బండి ఇచ్చినా కానీ కూడా లైసెన్స్ ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత లైసెన్స్ హోల్డర్ ఉన్న పిల్లలు కూడా మీరు బండి మీద ఇద్దరే వెళ్ళాలి, ముగ్గురు వెళ్ళొద్దని తల్లిదండ్రులు చెప్పండి. దీనివల్ల వాళ్ళకి భయం ఉంటుంది. వెంటనే ఇంకోటి ఏంటంటే పిల్లవాడు కాలేజ్ నుంచి స్కూల్ నుంచి ఏ టైంకి రావాలనో ఆ టైంకి వస్తున్నాడు అని చెప్పి పరీక్ష చేయండి. ఆ చేసిన తర్వాత ఆయన అబద్ధం చెప్తాడు, ఏంది నా ఫ్రెండ్ దగ్గర పోయినా అంటాడు. ఫ్రెండ్ దగ్గర పోయిన విషయం చెప్తేనే నమ్ముతాం, కానీ ఎక్కడ పోయినా ఫ్రెండ్ మనకు తెలియదు, ఏం చేస్తున్నాడో తెలియదు. మ్యాక్సిమంగా చెడు అలవాట్లకు బానిస అవుతున్నారు, చెడు అలవాట్లకు బానిస అవుతున్నారు. కాబట్టి అది కాకుండా చూడాలంటే టైంకు రాకున్నప్పుడు అప్పుడు తల్లిదండ్రులు అడగాలి, ఎక్కడ పోయినా ఎందుకు పోయినా ఏం కథ అని చెప్పేసి. కరెక్ట్ సమాధానం చెప్తే పర్లేదు, కరెక్ట్ సమాధానం చెప్పాలంటే ఇలా ఏమైపోయింది, అరే వస్తాడు కదా అని తల్లి అంటది, వానికి ఊకేమంటున్నా చెప్పి ఆ అలు చూసుకొని ఏమైతే అమ్మ రేపు అరగంట నుంచి గంటకు లేట్ అవుతాడు, ఆ 2 గంటల వరకు ఎందుకు ఎటుపోయినా అనే విషయం కూడా తెలియదు. దానికి ఏమైపోతున్నాయంటే బానిసకైతున్నారు. సిగరెట్ తాగడము, గంజాయి తాగడము, వేరే అలవాటుకి అలవాటు పడిపోతున్నారు. కాబట్టి దయచేసి ఇంపార్టెంట్ ఏంటంటే కమ్యూనిటీ పోలీసులు ఇంకా ఏదైనా సమస్య వచ్చినప్పుడు 100 డయల్ చేయండి ఒకటి. రెండవది, పిల్లలకు మోటార్ సైకిల్ ఇచ్చినా కానీ లైసెన్స్ ఉన్నా లేదా చెక్ చేసుకొని లైసెన్స్ ఉన్న వాళ్ళకి మోటార్ సైకిల్ ఇవ్వండి. వెళ్ళిన తర్వాత దూర ప్రయాణాలు చేస్తే హెల్మెట్ పెట్టండి. ఆ తర్వాత ఇద్దరికంటే ఎక్కువ ఎక్కొద్దు అని చెప్పేసి చెప్పడం చేయండి. ఇది ఇంపార్టెంట్. ఆ తర్వాత ఏదైతే ఉన్నదో మన ఏరియాలో, మన మహిళలో, మన ఏదైతే ఉన్న వీధులలో కొత్త వ్యక్తులు వస్తే మనం పరీక్షించి మాట్లాడండి. సీసీ కెమెరా అనేటువంటి ఒక సీసీ కెమెరా వ్యవస్థ ఉన్నది, ప్రజల సేవ చేయడానికి కోసమే ఉంది. ప్రజలు మేము పరిపూర్ణంగా ఉద్యోగం చేయగలుగుతాం, మీకు హెల్ప్ఫుల్ చేయగలుగుతాం. మంది రావాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
అరే బాబు, వెనకకి పో, వెనకకి పో వాడు.
పోలీసింగ్ అంటే ఇప్పుడు బస్ స్టాండ్ ఉన్నాము, బస్ స్టాండ్ తర్వాత చేసిన పిల్లలకి చెప్పండి, ఇంట్లో ఆడవాళ్ళకి బంగారం వేసుకుని చెప్పండి. ఎందుకంటే ఈరోజు వాల్యుబుల్గా 70,000 అంటే 2 తులాలు మినిమము మహిళా సోదరీమణులకు 2 తులాలకు మోర్ దెన్ 1,50,000 ఉంటుంది సార్. దయచేసి అది గమనించండి. ఆ చైన్ స్నాచర్స్ కూడా ఎట్లున్నారు సార్ బండి. ఆ తర్వాత ఆ బండ్లకి వెనకకు నంబర్లు ఉండవు సార్. ఆ నంబర్ ఐడెంటిఫై చేసిన తర్వాత 100 డయల్ చేయండి, పలానా టైంలో ఇట్లా నంబర్ లేని బండ్లు వస్తుందని చెప్పేసి 100 డయల్ చేస్తే అప్పుడు పోలీసులు చాలా అఫెన్సులు అవుతున్నాయి. ఇంత ఈ వీధి ఉంది, ఈ వీధిలో మనం ఎవరున్నామో మనకు తెలుస్తుంది. ఇక్కడ నుంచి అక్కడ వచ్చి చూసిన తర్వాత ఏ ఇల్లు డోర్ లాక్ ఉంది, ఆ లాక్ ఎన్ని రోజుల నుంచి ఉన్నది, తర్వాత అది హౌస్ బ్రేక్ అంటే తాళం పలగొట్టి చేయాల్సిన పరిస్థితి. అదే సీసీ కెమెరాలు ఉంటాయి కనుక మనకు దాని అఫెన్స్ అంటే వివిధ రకాలుగా నేరాలు చేసే వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఏ రకంగా చేసినారనే విషయం మనకు ఇక్కడ కాకుండా సంఘటనలు ఉన్నాయి. దయచేసి పేరెంట్స్ కానీ పెద్దవాళ్ళు కానీ మహిళలు కానీ చూడండి.
ర్యాష్గా ప్రవర్తించనికండి, వాళ్ళకి అలవాటును గమనించండి. ఫోన్ పట్టండి. ఈ ఫోన్ అనేటువంటిది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. అంత నష్టం, ఎంత ప్రయోజనకరంగా ఉందో అంత హానికరం. ఇవ్వకపోతే ఇంకా మంచిది. కానీ ఈ రోజుల సమాజంలో ఇవ్వకపోతే ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్క పిల్ల ఫలితాలు వస్తున్నాయి. దయచేసి అర్థం చేసుకో. వెహికల్ మూవ్మెంట్ ఒకటి, మ్యాచింగ్ ఒకటి, ఎక్కడ పోయినా కానీ ఎందు వెనుక చేస్తాడు. ఇప్పుడు మహిళలు ఏం చేస్తారు, మార్నింగ్ తర్వాత ఏమైతే వాడు ఎక్కడో గమనిస్తూ వస్తున్నాడు, వాడు గమనించింది మనం చూడము. ఒకటి, మార్కెట్కు వెళ్ళినప్పుడు మీ ఫోన్లు మార్కెట్ చేస్తున్న ఫోన్ ఉంటుంది, ఇటు మాట్లాడుతున్నాడు, వాడు ఏం చేస్తారు, ఇద్దరు ముగ్గురు ఉంటారు. దీన్ని మ్యాక్సిమంగా ఈ జేబులో పెడితే కూరగాయలు తీసుకుంటున్నాము, ఇట్లా వంగుతాం కదా, అవుతుంది. ఈ ఫోన్లు కూడా జాగ్రత్త. ఆ ఫోన్ పోయినా కానీ కూడా ఉంటే కనుక మరి తీసుకొచ్చి ఇస్తే కనుక మనకి సపరేట్ ఒక ఫోన్గా మీ ఫోన్ మీకు దొరుకుతుంది. ఇలాంటి ఫోను నంబరు ఫస్ట్ మనకు కొన్ని బ్యాంకులు ఆ బ్లాక్ చేస్తే అది వాడు యూస్ఫుల్గా ఉండదు. కొన్ని ఫోన్లు తీసుకొస్తున్నారు, ఒక 50,000 ఉన్న ఫోను 15,000, ఆ దొంగ ఫోన్లే కదా ఉండేది. ఆ ఫోనుతో ఆ ఫోన్ కొన్న తర్వాత ఆ నేరము నీ కిందికి వస్తుంది. కొన్న తర్వాత ఆ నేరం నీ కిందికి వస్తుంది. కాబట్టి జాగ్రత్త, దొంగ కొత్త వ్యక్తులు కొనుక్కోవద్దు, ఫోన్లు కొనుక్కోవద్దు. చేయాలి, కమిటీ పోలీసింగ్ ఉండాలి. ఎవరికో జరిగితే కాదు, ఎవరికి జరిగినా కానీ కూడా 100 డయల్ చేయొచ్చు. అరే నాకు జరగలేదు కదా, ర్యాష్ డ్రైవింగ్ స్కూటరో ఆటోనో ఇలా పక్కకుంటాం కాబట్టి మనమే డయల్ 100 చేస్తే మనకు అడుగుతారు. 100 డయల్ చేస్తే దెబ్బ తగిలిన తర్వాత కింద పట్టుకు చేస్తే ఆ 198 వస్తుంది. మేము రావడం 198 రావడం, ఇలాంటి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇంపార్టెంట్ సీసీ కెమెరాలు, సైబర్ క్రైమ్ టచ్ చేయకండి. ఓటీపీ నంబర్ అడిగితే మీ అకౌంట్ క్లోజ్ అయింది, బ్లాక్ అయింది చెప్పండి అంటే ఖచ్చితంగా మీరు చెప్పొద్దు ఎప్పుడు కూడా. తర్వాత మేనేజర్ని కలిస్తేనే మనకి ఈ లింక్ ఓపెన్ చేస్తా మీ ఆధార్, అప్పుడు మన అకౌంట్లో ఉన్న డబ్బులను కూడా వెళ్ళిపోతాయి. ఎవరికి వానికి వెళ్ళిపోతాయి. అవి వెళ్ళిపోయినా అనుకో మళ్ళీ రావాలంటే కష్టం. అట్లా అనుకోకుండా జరిగితే కనుక 1930కు కాల్ చేసి పెడితే మన అమౌంట్ హోల్డ్లో ఉంటుంది. ఆ తర్వాత వచ్చిన తర్వాత మనం పోలీసు దరఖాస్తు ఇస్తే ఆ సైబర్ క్రైమ్లో మనం కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఆ లెక్క మన.